వరంగల్లో జరగబోయే రజతోత్సవ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క మాజీ కౌన్సిలర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు మరియు పార్టీ ముఖ్య నాయకులు ఖచ్చితంగా మనము ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఖచ్చితంగా మనం విజయవంతం చేసే దానిలో ముఖ్య పాత్ర పోషించి విజయవంతం చేద్దామని చెప్పి ఏకతాటి పైన ఈరోజు మన ప్రజాప్రతినిధులు కానీ మన వార్డు అధ్యక్షులు కానీ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున ఈ మీటింగ్కు రావడం జరిగింది. ఇదే మాదిరిగా సభను సుతా విజయవంతం చేసుకుందామని చెప్పి అందరి ఆలోచనలతోటి ఇవాళ పెద్ద ఎత్తున మనం పోవాలి, విజయవంతం చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ అన్నందుకు మా పార్టీ పక్షాన ఇతర పక్షాన ఇదే స్ఫూర్తితోటి రేపు సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో అభివృద్ధి ఇరవై సంవత్సరాలు నోచుకోలేదు మన సిరిసిల్ల. అటువంటిది కేటీఆర్ గారు పది సంవత్సరాల్లోనే రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి. ఖచ్చితంగా ప్రతి వార్డు నుంచి వెళ్ళి దాదాపు వంద మంది తగ్గకుండా వస్తామని చెప్పి వార్డు మా ముఖ్య నాయకులు చెప్పడం జరిగింది. అదే విధానంగా ప్రతి ముఖ్య నాయకులందరినీ సమకూర్చుకుంటూ ఆ సభను విజయవంతం చేసిన తర్వాత అక్కడ సభలో పెద్దలు కేసీఆర్ గారు చెప్పిన విధానంగా వార్డు వేదికగా చెప్పి రానున్న రోజుల్లో మా సిరిసిల్ల పట్టణంలో కావచ్చు, రానున్న ఎలక్షన్లో జెండా ఎగరేసేది పక్కా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సహకరించిన పెద్దలు ముఖ్యంగా ఈ, ఈ సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను.